రీల్స్ పిచ్చిలో పడి పాపను నీళ్ళలో వదిలేసింది అనే న్యూస్ ఎలా స్క్రోల్ అయిందో, యూట్యూబ్ పిచ్చిలో పడి ప్రాణాలకు తెచ్చుకుంది అనే న్యూస్ రాకూడదని నేనైతే డేర్ చేయలేదు. హలో గాయ్స్, ఇవాళైతే మేము ఒక ట్రిప్కి వెళ్తున్నాం. ట్రిప్ అనగానే ఏదో గోవా ట్రిప్పో లేదో ఏ మైసూర్ ట్రిప్పో అనుకోకండి, ఒక మంచి విలేజ్ ట్రిప్. అది కూడా ఫస్ట్ అయితే మేము ఒక పొలంని విజిట్ చేసాం. కార్తీక మాసం కాబట్టి వనభోజనాలకి వెళ్తున్నామేమో అని కూడా అనుకోకండి. మా వారికైతే కార్తీక పౌర్ణమికి హాలిడే ఇచ్చేసారు. అయితే rajeswarapuram అనే విలేజ్లో కార్తీక పౌర్ణమి సందర్భంగా వాళ్ళకి అక్కడ కొన్ని ఈవెంట్స్ జరుగుతున్నాయట. అక్కడ మా రిలేటివ్స్ ఉండబట్టి మాకు ఆ విషయం తెలిసింది. ఇవే ప్యాడీ ఫీల్డ్స్ ఉన్నాయి. సో ఆ ప్యాడీ ఫీల్డ్స్ ని కూడా చూసినట్టుంటుంది అని అక్కడైతే ఒక చిన్న బ్రేక్ తీసుకున్నాము.
దాని ఆపోజిటే షుగర్ కేన్ తోట కూడా ఉంది, అంటే చెరుకు తోట అన్నమాట. సో అక్కడ మంచి మంచి ఫొటోస్ అయితే దిగేసాం.
యాక్చువల్లీ ఆ న్యాచురల్ లైట్ అండ్ గ్రీనరీకి ఫొటోస్ అయితే చాలా బాగా అనిపించాయి నాకు.
అయితే
అయితే ఇంకా పచ్చి వరి గింజల్ని మా లైహ కొన్ని తుంపి టేస్ట్ అయితే చేస్తుంది, ఇవి ఎలా ఉంటాయి అని. అండ్ ఈ వచ్చిన పంటనంతా రోడ్డు మీద ఇలా ఆరబెడతారట. అండ్ డ్రై అయిన వాటిని బ్యాగ్స్ లోకి తీసుకొని గవర్నమెంట్ వాళ్ళ లారీ వచ్చి పర్చేస్ చేస్తుందట. నాకైతే తెలీదు, నేను ఇవన్నీ నిన్న ఈ ట్రిప్ లోనే తెలుసుకున్నాను. What about you? Let me know in comments. అలా ఫైనల్ గా మేమైతే rajeswarapuram విలేజ్ ని ఎంటర్ అయిపోయాము. అక్కడ జరుగుతున్న ఫస్ట్ ఈవెంట్ కి వెళ్ళడానికి మా రిలేటివ్స్ హెల్ప్ తీసుకొని వాళ్ళని ఫాలో అయిపోయి మేమైతే రీచ్ అయిపోయాం. సో అక్కడ జరుగుతున్న ఫస్ట్ ఈవెంట్ ఏంటో తెలుసా? ఎద్దుల పోటీలు. మీరైతే నైంటీస్లోని బాలకృష్ణ మూవీస్లోని ఎద్దుల బండి పోటీల గురించి ఆలోచిస్తున్నారు కదా. ఫస్ట్ అయితే నేను కూడా అదే అనుకున్నాను, అలాగే ఉంటుందేమో అని. కాకపోతే అప్పట్లో చాలా స్పేస్ ఉండేది కాబట్టి పోటీలు అలా జరిగేవి. బట్ ఇప్పుడు వచ్చేసేసి ఎద్దులకి వెయిట్ ఒకటి కడతారు. అండ్ వాళ్ళకి వాటికి ఇచ్చిన ట్వంటీ మినిట్స్ టైంలో సో ఆ వెయిట్ని అవి డ్రాగ్ చేసుకుంటూ ఎన్ని రౌండ్స్ అయితే కంప్లీట్ చేస్తాయో అది వచ్చేసి ఫైనల్ విన్నర్స్ అన్నమాట. ఈ ఒక్క చిన్న కాన్సెప్ట్ డిఫరెన్స్ తప్ప మిగిలిందంతా యాజ్ it is నాకైతే బాలయ్య మూవీలానే అనిపించింది. ఆ అట్మాస్ఫియర్, ఆ జనాలు, అసలు అలా చెట్టు మీద కూర్చుంటే నాకైతే భలే అనిపించింది. లైహా హీరల్ మేమైతే అవన్నీ అబ్జర్వ్ చేయడమే సరిపోయింది.
అవ
సో ఫైనల్గా ఇదిగో సేమ్ బాలయ్య మూవీలో జడ్జెస్ కూర్చున్నట్టు సీరియస్గా కూర్చున్నారు స్టేజ్ మీద కొంతమంది. సో దగ్గరగా వెళ్ళి వీడియో తీసుకోమని మా రిలేటివ్స్ అయితే తోసారు, కానీ నాకైతే చాలా భయం అనిపించింది. ఎందుకు అంటే నేను ఎప్పుడూ లైఫ్లో ఆవులు గేదెల దగ్గరకు కూడా వెళ్ళలేదు, అంటే నేను ఎప్పుడు దగ్గరగా చూడలేదు కూడా.
అండ్
ఈ కాంపిటీషన్లో వచ్చినవైతే ఒంగోలు గిత్తలట. సో ఇవి చాలా హైట్ ఉన్నాయి.
అండ్
ఆల్రెడీ నిన్నటి జరిగిన ఈవెంట్లో అంటే కొంచెం చిన్న సైజ్ ఆక్స్ కాంపిటీషన్స్లో అయితే కొంతమందికి అవి ఒకేసారి పరిగెత్తుకుంటూ మీదకొచ్చి తొక్కుకుంటూ వెళ్ళిపోయాయట. సో ఆ ఇన్సిడెంట్ కూడా విన్న తర్వాత నాకు కొంచెం భయం అనిపించింది. Why because మనకేదో అవుతుందని కాదు, మన మీద డిపెండ్ అయిన మన ఫ్యామిలీ గురించి కూడా మనం ఆలోచించుకోవాలి కదా. సో ఇలాంటి విషయాల్లో మనమైతే చాలా జాగ్రత్తగానే ఉండాలి.
ఇలా.
ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళైతే అక్కడ ఇండికేట్ చేస్తున్నారు, ప్లీజ్ రావద్దు ముందుకి, అవి ఒకేసారి వస్తే డేంజర్ అవుతుంది, సో మీరైతే దూరంగానే ఉండండి, దగ్గరికి రావద్దు అని. బట్ చాలామంది వాళ్ళకి ఉన్న ఎక్స్పీరియన్స్కో లేదు కొంచెం దగ్గర నుంచి చూడాలన్న ఇంట్రెస్ట్కో దగ్గరికైతే వచ్చేసి చూసేస్తూ ఉన్నారు. సో ఆర్గనైజర్స్ అయితే వార్న్ చేస్తూనే ఉన్నారు. ఇవన్నీ చూసాక కూడా మనం ముందుకెళ్ళి ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగింది అంటే అదిగో రీల్స్ పిచ్చిలో పడి పిల్లని వదిలేసింది అని ఒక న్యూస్ ట్రోల్ అవుతుంది కదా యూట్యూబ్లో. అలాగే యూట్యూబ్ వీడియోస్ పిచ్చిలో పడి ప్రాణాలు కొని తెచ్చుకున్నారు అనే న్యూస్ అయితే రాకూడదు కదా. సో ఇలాంటి వాటి కోసమైనా సరే మనం జాగ్రత్తగా ఉండాలి అనిపించింది. అండ్ ఎనీవే ఈ కాంపిటీషన్ అయితే ఇప్పుడు ఈ విజువల్స్ వల్ల మీకు అర్థమయ్యే ఉంటుంది సో వాళ్ళు ఎలా కండక్ట్ చేస్తున్నారు అనేది. సో అలా పార్టిసిపేట్ చేసిన పెయిర్స్ అన్నిటిలో ఎవరు ఎక్కువ రౌండ్స్ వేస్తారు అనే దాన్ని బట్టి within twenty minutes winners అనేది డిసైడ్ అవుతాయి అన్నమాట. బట్ ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా పార్టిసిపేట్ చేసిన అన్ని కాంపిటీటర్స్కి వాళ్ళైతే ప్రైజ్ మనీ ఇస్తున్నారు. బట్ ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి కొంచెం ఎక్కువ అమౌంట్ అండ్ లాస్ట్ ప్రైజ్ వచ్చేసి కొంచెం తక్కువ అమౌంట్. బట్ పార్టిసిపేట్ చేసిన అందరికీ క్యాష్ ప్రైజ్ అయితే ఉండిందనమాట. సో అలా కొంచెం ఈ కాంపిటీషన్స్ అన్నీ చూసిన తర్వాత లైహా హీరోలు కొంచెం బోర్గా ఫీల్ అయ్యారు, ఎందుకంటే వాళ్ళ హైట్కి ఇంకా వాళ్ళకి అక్కడ ఏమీ కనపడట్లేదు అనమాట. అప్పటికి హీరోల్ని వాళ్ళ డాడీ ఇదిగో ఇలా పైకి ఎత్తుకొని తనకి మొత్తం కాంపిటీషన్ ఎలా జరుగుతుంది అనేది చూపిస్తూ ఉన్నారు. ఎనీవే మేము ఇంక అక్కడ ఆ కాంపిటీషన్ దగ్గర నుంచి మేము మా రిలేటివ్స్ ఇంట్లో ఒక చిన్న స్నాక్ బ్రేక్ తీసుకొని నెక్స్ట్ ఈవెంట్ అయిన లేడీస్ కబడ్డీకి వెళ్తున్నాము. ఇంటర్ స్టేట్ కాంపిటీషన్ జరుగుతూ ఉంది. అక్కడికి రీచ్ అయ్యే లోపే మాకైతే ఒక డీజే వినపడుతూ ఉంది. సో ఆ డీజే దేనికి అనేది పరిగెట్టుకుంటూ వెళ్ళి రికార్డ్ చేశాను అనమాట.
అండ్
ఈ డీజే అండ్ ఈ kolatam ఎందుకు అంటే తెప్పోత్సవం తర్వాత దేవుణ్ణి ఊర్లోకి తీసుకొచ్చినప్పుడు ఆ డీజే అండ్ kolatam చేసుకుంటూ వాళ్ళు అక్కడి నుంచి స్వామిని టెంపుల్కి తీసుకువెళ్తారట. సో దానికోసం స్వామి వాటర్లోంచి తెప్పోత్సవంలోంచి బయటకు వచ్చేంత వరకు వీళ్ళైతే kolatam చేస్తూనే ఉన్నారు. ఆల్మోస్ట్ ఈ టైం వచ్చేసి అరౌండ్ ఫోర్ ఓ క్లాక్. బట్ వాళ్ళు మేము రిటర్న్ అయిన టైం సిక్స్ థర్టీ. అప్పుడు తెప్పోత్సవం నుంచి స్వామి బయటికి తీసుకొచ్చిన తర్వాత అక్కడ వాళ్ళు కలుసుకొని గుడి వరకు ఇలాగే kolatam చేసుకుంటూ తీసుకువెళ్తారట. Then DJ అయితే క్రాస్ చేసి వెళ్ళిపోయింది. అండ్ మేమైతే ఇంకా inter state kabaddi competition of girls team view చేద్దామని ఫస్ట్ అయితే ఒక డాబా మీదకి వెళ్ళాము. బట్ అక్కడ నుంచి క్లియర్గా లేదు. సో డైరెక్ట్గా మేమైతే ఇంకా కోర్టులోకి ఎంటర్ అయిపోయాం. సో ఈ కోర్ట్ వచ్చేసి you can see puzzles మనం యూజ్ చేస్తుంటాం కదా పిల్లలకి, ఏబీసీ పజిల్స్, ఆ కైండ్ ఆఫ్ మెటీరియల్తో ఉండిందనమాట. సో వాళ్ళు కింద పడినా దెబ్బలు తగలకుండా, నేను అనుకునేదాన్ని టీవీస్లో వాచ్ చేసినప్పుడు ఇది గేమ్లో ఇలా కింద పడిపోతూ ఉంటే వాళ్ళకి దెబ్బలు తగలవా అని. సో నాకు అప్పుడు అర్థమైంది, కొన్ని కొన్ని మనం ప్రాక్టికల్గా చూస్తేనే అర్థమవుతాయి. So practical knowledge is very important. మనం ఎంత చదువుకున్నా కూడా ఎక్స్ప్లోర్ అవుతూ ఉంటేనే మన నాలెడ్జ్ పెరుగుతుంది. అండ్ పిల్లలకైనా కూడా ప్రాక్టికల్గా మనం చూపిస్తే త్వరగా అర్థమవుతుంది.
సో
ఇంకా హడావిడైతే మీకు తెలిసిందే కదా, పొలిటీషియన్స్ హ్యాండ్స్ మీదుగా విన్నర్స్కి ప్రైజెస్ ఇస్తున్నారు అంటే వాళ్ళు ఒక చీఫ్ గెస్ట్గా కాసేపు వచ్చి వ్యూ చేసి వెళ్తూ ఉంటారు కాబట్టి అలా వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా ఫైనల్గా మేము ఇంకా రిటర్న్ అవుదాం అనుకున్నాము.
సో
ఇక్కడ స్వామిని తెప్పోత్సవం నుంచి తీసుకొచ్చిన తర్వాత వీళ్ళు ఎదురు వెళ్ళి kolatam ఆడుతూ టెంపుల్కి అయితే తీసుకెళ్తున్నారు. ఇంకా నైట్ అయిపోయింది కాబట్టి వ్యూ వీడియో తీయడానికి కూడా అంత క్లారిటీ లేదు. ఇంకా మేము టెంపుల్కి వెళ్ళాలి అంటే అది ఆల్మోస్ట్ వీళ్ళు ఇలాగా kolatam ఆడుతూ వెళ్ళేసరికి అది వన్ అండ్ హాఫ్ అవర్ ఈజీగా పడుతుంది అన్నారు. ఇంకా ఆ టైంకి పిల్లలు డిన్నర్ టైం అయిపోతుంది కాబట్టి ఇంకా మేము ఇంటికి రిటర్న్ అయిపోయామన్నమాట. సో ఇవి ఫైనల్గా మా ట్రిప్ విశేషాలు అయితే. ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఫుడ్ ప్రిపేర్ చేసే బదులు నేనైతే ఏ జొమాటోనో స్విగ్గీనో చేయకుండా సమతుల్య ఫుడ్స్ నుంచి అయితే ఫుడ్ ఆర్డర్ చేశాను. ఎందుకు అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో మీకు చూపిస్తాను. మీకు ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించిందో మాకైతే కామెంట్ చేసి చెప్పండి. And stay tune for more updates.
And.